Welcome to Truth News. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం ఒక బాలుడి ప్రాణాన్ని బలి తీసుకుంది. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలోని జలంధర్ సింగ్ రాథోడ్ అనే రాజస్థానీ బ్రతుకు తెరువు నిమిత్తం వడ్డాదిలో భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి నివాసం ఉంటున్నాడు. పెద్ద కుమారుడైన యువరాజు స్థానిక పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాడు. సాయంత్రం సమయంలో యువరాజ్ బాబాయ్ ఇంటి వద్ద ఆడుకుంటూ ఉండగా ఇంటికి ఆనుకుని ఉన్న కరెంటు వైర్లను తాకడంతో యువరాజ్ షాక్ గురి కావడంతో కింద పడిపోయాడు. దీంతో యువరాజ్ను స్థానిక ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృత్యువాత పడ్డాడని డాక్టర్లు తెలిపారు. క్రిందకు వేలాడుతున్న విద్యుత్ తీగలను సరిచేయాలని విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు తెలియజేసినా పట్టించుకోలేదని స్థానికులు మండిపడుతున్నారు. దీనిపై విద్యుత్ అధికారుల వివరణ కోరగా తమకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని తప్పించుకునే ప్రయత్నం చేశారు. విద్యుత్ శాఖ నుండి ఇంటి యజమానికి విద్యుత్ వైర్ల విషయమై నోటీసులు ఇచ్చామంటూ పొందనలేని సమాధానాలు చెప్పారు. విద్యుత్ శాఖ అధికారుల అలసత్వానికి యువరాజు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కేవలం విద్యుత్ అధికారులు అలసత్వం ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా విద్యుత్ ఉన్నతాధికారులు మొద్దు నిద్ర వదిలి విద్యుత్ తీగలను సరిచేయాలని, బాలుడి ప్రాణం పో పోవడానికి కారణమైన నిర్లక్ష్యంగా వ్యవహరించిన విద్యుత్ లైన్ మ్యాన్ పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.